Hi friends, welcome to our channel Cecilia Lifestyle. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీ ముందుకి ఒక మంచి కుకింగ్ వీడియో అయితే తీసుకొచ్చాను. కుకింగ్ వీడియో అంటే అందరికీ తెలిసిన కర్రీయే, కాకపోతే ఏంటంటే నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అన్నది నేను మీకు చూపించాలనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి నేను ఈరోజు ఏం కర్రీ చేయాలనుకుంటున్నానంటే egg curry చేసుకోవాలనుకుంటున్నాను. ఎగ్ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ నేను మీకు చూపిస్తాను, నేను ఏమేమి యూస్ చేస్తాను అన్నది. ఫస్ట్ అయితే నేను ఎగ్స్ అన్ని బాయిల్ చేస్తున్నాను. 4 ఎగ్స్ వేసాను. 4 ఎగ్స్ బాయిల్ అవుతూ ఉన్నాయి. వీటి మనం ఎగ్ కర్రీకి ఏమేమి తీసుకోవాలన్నది, ఎగ్ కర్రీకి కావాల్సినవన్నీ నేను ఏమేమైతే తీసుకున్నానో అవి మీకు ఇప్పుడు చూపిస్తాను. టమోటాస్ ఒక 4 అయితే కట్ చేసుకున్నాను నేను, మీడియం సైజ్ టమోటాస్. అండ్ 2 onions cut చేసుకున్నాను మీడియం సైజు. మనకి జింజర్ గార్లిక్ పేస్ట్ని నేనే తయారు చేసుకున్నాను, నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను. ఇది నేను ఇది ఎలా తయారు చేసుకుంటాను అన్నది మీకు నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. అండ్ నెక్స్ట్ మనము ఇవన్నీ తీసుకున్నాము. ఇవేంటంటే జీలకర్ర తీసుకున్నాము, ఆవాలు, పసుపు, కారం, సాల్ట్, కరివేపాకు, ఇది వచ్చి ఏమంటారు ధనియాల పౌడరు, ఇది వచ్చి గరం మసాలా. అలానే ఈ ఒక్క పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్ నేను స్పెషల్గా ఇంట్లోనే తయారు చేసుకుంటాను. ఇదేంటంటే స్మెల్ కోసం, టేస్ట్ కోసం నేను తయారు చేసుకున్నాను అన్నమాట ఈ స్పెషల్ పౌడర్ని. ఈ పౌడర్ గురించి నేను నెక్స్ట్ వీడియోలో ఎలా తయారు చేసుకుంటాం, దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏందన్నది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అండ్ ఇది ఆయిల్, నేను ఒక ఆయిల్ అనేది ఒక 5 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను ప్రస్తుతానికి. నేను ఈ ధనియాల పౌడర్ అనేది కూడా నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను. గరం మసాలా కూడా నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ఇవన్నీ ఎలా తయారు చేసుకోవాలన్నది నేను మీకు నెక్స్ట్ వీడియోలో 1 by 1 చెప్తాను. వాటికి కావాల్సిన ఐటమ్స్ని కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి నేను egg curry కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నాను, ప్రిపేర్డ్గా పెట్టుకున్నాను. ఇప్పుడు మనము egg curry స్టార్ట్ చేద్దాం. ఓకే, మనం స్టార్ట్ చేసాము, egg curry ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు నేను మీకు చెప్పినవన్నీ నాకు నచ్చిన క్వాంటిటీలో నేను తీసుకున్నాను. అంటే మేము తినగలిగే అంత చిల్లీ పౌడర్, ఇవన్నీ ఆయిల్ కావచ్చు, కారం కావచ్చు, ఇవన్నీ మేము మాకు సరిపడట్టు మేము తీసుకున్నాము. మీకు నచ్చినన్ని స్పూన్స్ మీరు తీసుకోవచ్చు, ఎందుకంటే మేము బాగా స్పైసీగా తింటాము, అందుకని చెప్తున్నాను ముందే. ఇప్పుడు ఇది హీట్ ఎక్కింది, హీట్ ఎక్కింది.
చూసారు కదా, నేనైతే egg curry ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటాను. మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా నేను చేసిన స్టైల్లో ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో దాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ నెక్స్ట్ మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలానే సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మరిన్ని వీడియోలు నేను మీకు నా ఛానల్లో షేర్ చేసినప్పుడు అవి మీకు నోటిఫికేషన్గా రావాలంటే తప్పకుండా మీరు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.